మామునూరు విమానాశ్రయానికి రాణి రుద్రమాదేవి పేరు పెట్టాలని జాగృతి సంస్థ నాయకురాలు మారిపెల్లి మాధవి అన్నారు. మామునూరు విమానాశ్రయానికి రాణి రుద్రమాదేవి పేరు పెట్టాలని మాధవి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాధవి మాట్లాడుతూ, ఓరుగల్లు కీర్తి కిరీటంలో కలికితురాయి రాణి రుద్రమాదేవి అని, ఆమె పేరును నూతనంగా ఏర్పాటు చేయబోయే విమానాశ్రయానికి పెట్టాలని డిమాండ్ చేశారు. కాకతీయ సామ్రాజ్యం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చరిత్ర కలిగినదని, వరంగల్ జిల్లానే కాక తెలంగాణ అభివృద్ధికి ఎంతో కృషి చేసిన కాకతీయ సామ్రాజ్యం రాజులు వారిని గుర్తించి తగిన ప్రాధాన్యత ఇచ్చి ఆమె పేరు పెట్టాలని కోరారు. ఈనాటి మహిళలకు ఎంతో ఆదర్శ మహిళగా ఉందని అన్నారు. జాగృతి సంస్థ డిమాండ్ చేస్తోంది అన్నారు. ఈ కార్యక్రమంలో నూకల రాణి, మంజులారావు, సమ్మక్క, హైమావతి, సరోజన, విమల, రాహ్మిల్ తదితరులు పాల్గొన్నారు.